V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Jogipet S C colony పద్నాలుగో వార్డు కౌన్సిలర్ గల్లీ నెంబర్ దుర్గయ్య. అయితే మాకు డబల్ బెడ్రూమ్కి పెట్టుకున్నాము, ఏది రాలేదు. మా ఇల్లు కూలిపోయింది, కిచెన్లో ఉన్న సామాన్ అన్నీ నష్టపోయినాం. ఇక దయచేసి ఏ పార్టీ అన్నా కానీ ఏ దేశం అన్నా కానీ మాకు ఇల్లు వచ్చేటట్లనే చేయరు, డబుల్ బెడ్రూమ్ వచ్చేటట్లనే చేయరు. ఏ మీకు ఏదైనా సాయం చేయరు. మాకు అంత కట్టుకున్న స్తోమత కూడా లేదు మాకు, ఇక చెప్పలేని పరిస్థితి ఉన్నది.
కట్టుకుంటాం కూడా.
ఏదన్నా మీరు దయచేసి మీరు ఏ చెట్ల నా మేలు చేస్తే అట్లా చేయండి. మాకు డబుల్ బెడ్రూమ్ అని ఏంది, దీనికి ఏమైనా నష్టపరిహారం కట్టియండి, మీ ఇష్టం సార్, మీ దయతోటి కట్టియండి. ఓపిక ఉన్నంత.
మీరిప్పుడు ఎక్కడ ఇప్పుడు ఉండేది? ఉండడానికి ఇల్లుందా ఇంకోటేదైనా?
లేదు సార్.
ఇంకా ఇల్లు లేదు సార్, ఇల్లు లేదు మాకు,
ఇక
హ్మ్.
డబుల్ బెడ్రూమ్ లేదు, ఏది లేదు. ఏదన్నా సాయం చేయండి, మేము ఎక్కడ వెళ్ళిపోతాం. కట్టించే పొజిషన్ లేదు, మాకు పైసలు లేవు, ఏం లేవు. నేను ఇంతకుముందు కూడా పని చేసిన, అవి కూడా తీసేసారు, డ్యూటీ నుంచి కూడా తీసేసారు మున్సిపల్లో చేస్తుంటే.
హ్మ్. హ్మ్.
నా పేరు అనసూయ సారు. మాకు ఉందామంటే లేదు, వాన వాడి ఆయనతో తడిచిపోయింది. అట్లా మాకు సాయం చెయ్యండి.
ఏమైందమ్మా రాత్రి ఏమైందసలు?
వర్షం పడి కూలిపోయింది సారు.
ఉన్నారా మీరు ఇంట్ల?
మా కొడుకోళ్ళ ఇంట్లో వండుకున్నాం సారు.
హ్మ్.
ఇంట్లో కూలిపోతుందని మా కొడుకోళ్ళ ఇంట్లో వండుకున్నాం. వర్షంకి కూలిపోయింది సార్. సాయం చేయండి, మీకు దండం చేస్తాం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.